కదిలే దండు కదిలే దండు కదిలేరు, ఆ దండులోన జెండా బట్టి నేనే పోతారు. పోదామా? పోదామా? పోయేది లేదు, వచ్చేసినాం ఆల్రెడీ, ఆల్రెడీ వచ్చేసినాం. మరిగా దండు కదిలే దండు కదిలే దండు కదిలేరు, ఆ దండులోన జెండా బట్టి నేనే వస్తిరో. దండు కదిలే దండు కదిలే దండు కదిలేరు, ఆ దండులోన జెండా బట్టి నేనే వస్తారు. మోకా మీద 33 జిల్లలు కదిలేరు, మోకా మీద 33 జిల్లలు కదిలేరు, అందరి దారి ఎల్కతుర్తి వైపే సాగరు. పోరాటాల పొద్దు పడుపు తెలంగాణ గుండె దరువు, గులాబీ జెండా బట్టి ఒక్కసారి గులాబీ జెండా బట్టి ఎల్కతుర్తి బాట పట్టు. kcr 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 sir car కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
kcr సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
kcr సారు కారు ఏ అన్న పూలతో కొట్టకు, జర దండం పెడతా, కొట్టకు. జై kcr. ఎట్లా కదులుతుంది? kcr సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో. మన kcr
సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
అరే kcr సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
kcr సారు కారు కదులుతుందిరో, గెరు మార్చి తెలంగాణ చుట్టానుందిరో.
ఇప్పుడే కవితక్క మన సభ ప్రాంగణానికి ఇచ్చేస్తుంది. అక్క ఎట్లుంటది? అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. నిప్పుకు చెదరే పట్టదురా, నీతిని మరచిదిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా, కాసుకోండిగా. అందరొక్కసారి గట్టిగా జై kcr.
జై kcr.
అన్న ఏమైంది? ఏమైంది అన్న? ఇక్కడ సీరియల్ నడుతుందా? తెలంగాణ ఆటపాట ధూమ్ధాం ఒక్కసారి గట్టిగా గట్టిగా పిడికిలెత్తి జై తెలంగాణ అనాలే, అనాలే, అనవా? అను. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై kcr.
జై kcr.
తమ్ముడు, నేను అప్పటి నుంచి చెప్తా ఉన్నా, ఈ పువ్వులు చింపుతున్నావు, మా మీద చల్లుతున్నావు. మా మీద కాదు, తెలంగాణను సర్వనాశనం చేసిన కాంగ్రెస్ మీద చల్లుపోవాని శవాల మీద. అరే బతుకు, గుండెలు రగిలిపోతున్నాయి తమ్ముడా ఇక్కడ. దయచేసి మీకు అర్థమైతలేదు, మండిపోతా ఉన్నాయి. ఎర్రని ఎండల ముఖానికి పొద్దు ఒడిపి చూస్తా ఉన్నారు మా వాళ్ళు. ఇలా జర చల్లబడ్డది సారెత్తే సమయానికి. దయచేసి ఇలా మళ్ళొక్కసారి మనం ఆగం కావద్దు. ఇప్పటికే ప్రజలంతా ఆగమైరు, గోసపడతా ఉన్నారు. ఈ ఎర్రని ఎండాకాలంలో కూడా ఈ 25 సంవత్సరాల పండుగ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ఒక పార్టీ నిర్వహించినటువంటి రజతోత్సవ పండుగ అనేది ఒక సమ్మక్క సారక్క జాతర లాగా మనకు కనబడతా ఉన్నది. ఇలా ఈ నుంచి చూస్తా ఉంటే ఇలా యమలాడకు ఒక్క పొద్దు ఇడిచినట్టు కనబడుతుంది. అరే శివ శివ అంటూ ఒక్క పొద్దుడిసే యమలాడ రాజన్న రూపం చూడు, పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు. సమ్మక్క అరే గొడ్డు రాళ్లకు బిడ్డలనిచ్చిన సమ్మక్క సారక్క జాతరలే ఇలా ఈ జాతర పండుగ జరుగుతా ఉంది. ఏం లేదు తమ్మి, గా కుర్చీల మీద కూడా తమ్ములు వాళ్ళేదో కుర్చీ దొరకక కుర్చీ ఎత్తుకొని ఆడుతా ఉన్నాడు, ఆడనీయండి.
ఆ నిలబడ్డలు నిలబడ్డట్టే ఇటు చూడండి, అందరూ జెండాలు పైకెత్తాలే నిలబడ్డ వాళ్ళందరూ.
సందీప్, సందీప్ ఒక్కసారి మళ్ళీ గులాబ్ జెండాకు దండం పెడదామా? పెడదామా? ఎంతమంది ఉన్నారు?
అందరు ఒకసారి గట్టిగా ఒరే చప్పకు సంచి చేతుల జెండా జాతర పోదామా, పోదామా జాతర పోదామనుకున్న వాళ్ళందరూ కుర్చీలు దిగండి జర ప్లీజ్, కుర్చీలు దిగండి, జెండాలన్నీ పైకెత్తండి. ఓకేనా? ఓకేనా? అందరు ఒక్కసారి రెడీనా? ఏ అబ్బా జర చల్లకి పోయి జర పుణ్యం ఉంటుంది ప్లీజ్. జై తెలంగాణ, జై kcr. ఒరే చప్పకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా, మళ్ళీ చప్పకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా. మీరందరూ ఒక్కసారి జెండాలన్నీ చేతులల్లో పట్టుకొని పైకెత్తాలి. ఎల్కతుర్తి అంటే ఇది గులాబీ తుర్తిగా కనపడాలి. జెండాలన్నీ పైకెత్తాలి.
అరే జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా. బలే జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా. అరే జబ్బకు సంచి చేతుల జెండా, నేను జబ్బకు సంచి అంటే మీరు చేతుల జెండా అనాలి. ఓకేనా? రెడీనా? అరే జబ్బకు సంచి చేతుల జెండా, జబ్బకు సంచి, జబ్బకు సంచి, జబ్బకు సంచి, జబ్బకు సంచి, అరే జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదామా, గులాబీల జాతర పోదామా, గులాబీల జాతర పోదామా.
ఒక్కసారి అందరు కూడా కండువాలు పైకి, అందరు తీయాలి, అందరు తీయాలి.
ఎల్కాతుర్తి గడ్డ మీద, మన ఎల్కాతుర్తి గడ్డ మీద సారుకు స్వాగతమందమా, గులాబీ జెండలు ఎత్తి పడుదమా. బల జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా. జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, గులాబీల జాతర పోదమా. బల అసైదులారతి కళ్ళ గజల గమ్మతి, దేనికి మదనాలే మన గులాబీల జెండకు మనమంతా ఇమ్మతి. అసైదులారతి కళ్ళ గజల గమ్మతి, గులాబీల జెండకు మనమంతా ఇమ్మతి. అసైదులా కళ్ళ గజల అసైదులా అనా అసైదులా అంటే ఎట్లుండాలి? ఒక్కసారి అందరూ లేచి ఆడాలి. సార్ వస్తున్నాడో మరి కొద్దిసేపట్లో. అరే సైదులా, సైదులా, కళ్ళ గజల, సైదులా, కళ్ళ గజల, సైదులా, కళ్ళ గజల గమ్మతి, ఎల్కతుర్తి గడ్డ మీద గులాబీల ఇమ్మతి.
సైదులారతి కళ్ళ గజల గమ్మతి, ఎల్కతుర్తి గడ్డ మీద గులాబీల ఇమ్మతి.
సైడ్ జరగండి.
ఉస్మానియా క్యాంపసులో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా,
వీర తెలంగాణమా,
ఉస్మానియా క్యాంపసులో ఉదయించిన కిరణమా వీర తెలంగాణమా,
వీర తెలంగాణమా,
వీర తెలంగాణమా, వీర తెలంగాణమా.